అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను బ్రహ్మోత్సవాల రెండవ రోజు గురించి చెప్పబోతున్నాను. మాఘమాసంలో ఏర్పడే మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు నంద్యాల జిల్లాలో ఘనంగా జరపనున్నారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు నుండి మార్చ్ ఒకటవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు భక్తులందరికీ ఆహ్వానం పలికారు. ఆలయ ప్రాంగణంలోని దేవతామూర్తులు అందమైన రంగులతో అలంకరించబడ్డారు. చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆ దేవతామూర్తులను చూడడానికి ఎంతో పుణ్యము చేసుకున్నాము అని చెప్పాలి. ఇక్కడకు ఐదు రోజులు ముందుగా వచ్చిన భక్తుల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఆదేశాల మేరకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. పాదయాత్రలో వచ్చే భక్తుల కోసం మట్టి రోడ్లు నడవడానికి అనుకూలంగా చదును చేయబడినది. వారికి లడ్డు ప్రసాదం, తాగునీటి సౌకర్యం కూడా కల్పించారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైలం మహాక్షేత్రం గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ జరగని విధంగా టీటీడీ వలె తీర్చిదిద్దాలి అని, బ్రహ్మోత్సవాలు ఘనంగా జరగాలి అని నిర్ణయించారు. మన దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని ఆదేశాలు ఇచ్చారు. ఇరవై మూడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి సతీ సమేతంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం బ్రహ్మోత్సవాలకు హాజరు అవుతున్నారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు నల్లమల అడవులు, కొండలు దాటి వస్తారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలిగించరాదు అని చెప్పిన సీఎం గారి ఆదేశాలను ఈవో శ్రీనివాసరావు గారు అన్ని సక్రమంగా నిర్వహిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ ధ్వజారోహణం, ధ్వజపటం కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తున్నారు. స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు. పది కిలోమీటర్ల దూరంలోని కైలాస ద్వారం భీముని కొలను హటకేశ్వరం మెట్ల మార్గంలో భక్తులు సేద తీర్చుకోవడానికి భారీ బారికేడ్లను నిర్మించారు. తాగేందుకు మంచినీరు ఎక్కడికక్కడ ట్యాంకర్లను ఉంచాము అని ఆలయ అధికారులు చెప్పారు. రేపటి నుంచి ఉచిత దర్శనం, అన్నప్రసాద వితరణ, క్యూ లైన్లో మంచినీటి సరఫరా, పార్కింగ్ ప్రదేశాల ఎంపిక, ఉచిత బస్సులు ఏర్పాట్లు, భక్తులకు రెండు వైపులా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఫారెస్ట్ వారి సహకారంతో ఇది వరకు కంటే ఎక్కువగా ఏర్పాట్లు చేశారు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఉంది. అదే ధూళి దర్శనం. ఎక్కడెక్కడి నుంచో భక్తులు అలాగే కాళ్ళు కడుక్కోకుండా నేరుగా ఆ మహాశివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. దీనినే ధూళి దర్శనం అని అంటారు. ఎన్నో సంవత్సరముల నుంచి ఈ సాంప్రదాయం కొనసాగుతుంది.
బ్రహ్మమురారిసుదార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శివమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధతలేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధిసురాసుర వందితలింగం ప్రణమామి సదాశివలింగం. కనకమహామునిభూషితలింగం పతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమః శివాయ. ఓం నమో నమః. మహేశ పాప వినాశ మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ జటాజూటధారి ప్రియా చంద్రమౌళి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.